Audio Jungle.
Hi, welcome to my channel. ఇది నా ఫస్ట్ వ్లాగ్. నేను రేపు హాస్టల్కి వెళ్తున్నా. సో ఇవన్నీ నేను ప్యాక్ చేసుకోవాలి. నా కష్టాలు మీరు కూడా చూసేయండి. నా యూనిఫామ్, ఇది నా కాలేజ్ యూనిఫామ్.
నా
ఇది లేకపోతే కాలేజ్కి రానియరు. ఆయన బట్టలు లేవంట.
And
వీళ్ళకే ఇన్ని బట్టలు, నాకు అన్నీ బట్టలు ఉన్నాయని చెప్తా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడు
సో గర్ల్స్ కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిందే బట్టలు. బాయ్స్ అయితే ఒక షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకుంటే అయిపోతుంది. అదే గర్ల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉండాలి. ఇది నా యూనిఫామ్.
ఫామ్స్ కాదు, యూనిఫామ్ అను.
యూనిఫామే అన్నాను కదా మమ్మీ, ప్లీజే. ఇది నా యూనిఫామ్. మా కాలేజ్లో ఓన్లీ వెస్టర్న్ వెస్టర్న్ వేసుకోవద్దు.
అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఏంది వెస్టర్న్? వెస్టర్న్ మరి వీటిని ట్రెడిషనల్స్.
traditional.
మా కాలేజ్లో ఓన్లీ ట్రెడిషనల్స్ అవి వేసుకోవాలి, వెస్టర్న్ వేసుకుంటే అలౌ చేయరు. మా మేడం వాళ్ళు కింద నుంచి మీదకి చూస్తారు. సో అందుకే ఇట్లా కొన్ని టాప్స్ తీసుకున్నాను నేను. హాస్టల్ అది కూడా మెయిన్గా కాలేజ్ కోసమని ఇవి తీసుకున్నా. మా హనీని కూడా తీసుకోపోదాం అనుకుంటున్నా. ఇందులో చిన్న సూట్ కేసులో ప్యాక్ చేసుకొని తీసుకోపోదాం, ఎందుకంటే బాగా గుర్తొస్తుంది హాస్టల్కి వెళ్తే.
దాన్ని పట్టుకోరా.
హనీని బాగా మిస్ అవుతా. మమ్మీ నువ్వు మిస్ అవుతావా నన్ను?
నేనేం కాను, వెళ్ళిపోతే
అట్లా అంటది. కానీ మా మమ్మీ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా కాల్ చేసి టూ అవర్స్ మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందో తెలియదు, కానీ టూ అవర్స్ కాల్ మాట్లాడుతుంది మా మమ్మీ.
టూ అవర్సా?
మిస్ అవ్వను అంటది, కానీ మీ మమ్మీ మిస్ అవుతుంది. అవుతుందా మమ్మీ?
కాను కాను, వెళ్ళిపోతే పని తక్కువ అవుతుంది.
ఏ చెప్పే, నేనేం పని చేపిస్తానే నీకు? అసలు నేను ఎంత మంచిగా ఉంటుంది తెలుసా, నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తా, అన్నిట్లో హెల్ప్ చేస్తా, కానీ నాకే తిట్లు పడతాయి. అదేందో ఏమో. హాస్టల్కి వెళ్తే ఎవరు ఉండరు, పట్టించుకునేటోళ్ళు ఉండరు. మనం ఏ టైం కన్నా వండుకొని ఏ టైం కన్నా లేవచ్చు. అయినా సరే మా మమ్మీ లేపుతుంది కాల్ చేసి.
చదువుకోవద్దు.
అయినా సరే మా మమ్మీ అన్న మా డాడీ అన్న ఖచ్చితంగా మార్నింగ్ లే లేపుతారు వాళ్ళు కాల్ చేసి, లేచినావా లేచినావా బేటా, తిన్నావా అని ఖచ్చితంగా కాల్ చేస్తారు మార్నింగ్. అది కూడా సండే. సండే కొంచెం పడుకుందాం రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం కదా, అట్లా ఉండదు. మా మమ్మీ కాల్ చేసి లేపుతుంది. అది కూడా ఏ టైంకి, ఎయిట్ ఓ క్లాక్కి లేపుతుంది.
ఆ షర్ట్ బాగుంది, ఇచ్చేవే నాకు.
ఇదా తీసుకో, ఇది వండర్లా షర్ట్ అండి. అబ్బా నేను ఒక్కదాన్ని ఈడ కష్టపడుతుంటే మా మమ్మీ ఆడ కూర్చొని చూస్తుంది ఫ్రెండ్స్. ఇదేమైనా న్యాయమా? వచ్చి హెల్ప్ చేయొచ్చుగా, చేయదు. కానీ తిట్లు తిడుతుంది, ఏం పని చేయరు ఏం చేయరు అని. చెప్పకు మమ్మీ.
పని బాగా చేస్తున్నావు అని నీకు హెల్ప్ చేస్తాను నేను వచ్చినావా?
మరి చేయనా నేను? నేను మస్తు పని చేస్తాను మా ఇంట్లో, కానీ మా మమ్మీకి తెలియదు.
చేస్తున్నా చేస్తున్నా అవును,
బిస్కెట్ అని వెనకాల ఇస్తా.
ఏ నిజం, నేను మస్తు పని చేస్తాను మా ఇంట్లో.
బాగా బాగా చేస్తావు మొత్తం ఈమెనే.
మా మమ్మీకి అన్నిట్లో హెల్ప్ చేస్తాను నేను, కానీ చెప్పదు, ఏందో ఏమో
ఈ మమ్మీలు అంతే.
అట్లుంటుంది ఈ మమ్మీలతో. ఇది నా ఫేవరెట్ ఎల్లో టాప్. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఫేవరెట్.
దా బేటి దా, హనీ దా, చోటు వద్దురా.
Minutes later.
అయితే కొంచెం అయింది అంతే, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్లో టెన్ పర్సెంట్ అయింది అంతే. ఇవి నా డైలీ వేర్, ఇవి నా కాలేజ్ వేర్. కాలేజ్కి స్కూల్స్కి వేసుకొని పోతా. స్కూల్స్ స్కూల్స్ ఏంటి అనుకుంటున్నారా? అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. స్కూల్ ఎందుకన్నా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది కూడా చూసేయండి. నా డ్రెస్సెస్ ప్యాకింగ్ అయిపోయింది. ఇవన్నీ నేను యూజ్ చేయను, కానీ నాకు కావాలి ఏందో. మళ్ళీ అది లేకపోతే హాస్టల్కి వెళ్ళాక అబ్బా అది ఎందుకు తీసుకురాలే, అది అది ఉంటే బాగుండు, అది వేసుకుంటుండే కదా అని అనిపిస్తుంది. అది ఉన్నప్పుడు అది గుర్తురాదు. సో ఇది ప్రాబ్లం. ఇది వద్దు మమ్మీ, ఇది వేసుకో ఇంట్లోనే. బ్రష్ ఉంది.
ఇవి నేను స్టార్టింగ్లో తీసుకునే ఇవే మిగిలినాయి. ఏ పిల్క మా అని జుట్టు పట్టుకొని సలేదు, ఇట్లా వెళ్ళిపోయింది అది. హనీ హనీ గో ఇగో హనీ ప్యాక్ చేసుకొని తీసుకోపోతా. ఎట్లా అనుకుంటారా ఇట్లా కూర్చోని. ఇవి నా హాస్టల్లో యూజ్ చేసే బ్యూటీ ప్రోడక్ట్స్. ఆ బ్యూటీ ప్రోడక్ట్స్ అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ కాదు, ఎప్పుడన్నా ఎడికన్నా మేము మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎడికన్నా వెళ్ళాలనుకో. ఏ విక్రమ్ ఆపురా.
నా పాటకి సపోర్ట్ చేయాలి.
ఇవి నా బ్యూటీ ప్రోడక్ట్స్. బ్యూటీ
మా డాడీ
డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు నాకు.
హాయ్ చెప్పు డాడీ.
రేపు పంపించి రావాలి.
అవును, రేపు వెళ్తున్నా ఫ్రెండ్స్. మా డాడీకి బాధ అవుతుంది. మా డాడీ కళ్ళలో బాధ చూడండి ఫ్రెండ్స్, డాడీ బాధపడ్డాడు. ఇవి నా స్టేషనరీ ఐటమ్స్. మా ప్రాజెక్ట్స్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి. టిఎల్ఎం టిఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ అనమాట. సో అవన్నీ పిల్లలకి మేము చేసి చూపించాలి. సో అందుకే ఇవి ఇవన్నీ కలెక్ట్ చేసుకొని ఇది ఏరియల్కి ఫ్రీ వచ్చింది, అయిపోయింది. ఇవన్నీ ఇప్పుడు సర్ది పక్కకు పెట్టాలి. రేపు నెక్స్ట్ వ్లాగ్ చూడండి. నెక్స్ట్ బాధ అవుతుంది, చదువుకోవాలంటే పోవాలి తప్పదు. మా హనీని మిస్ అవుతా నేను చాలా. మా హనీ అమ్మో కోపం వస్తుంది. ఫైనల్గా నా ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను అంతా ప్యాక్ చేసి పక్కకు పెట్టాలి. ఇక రేపు నేను హాస్టల్కి వెళ్ళిపోతా. సో నెక్స్ట్ బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు bye, take care, like, share, subscribe. ఏం చేయాలో తెలియదు.